Nellore Principal Junior Civil Judge Court Additional Government ప్లీడర్గా senior న్యాయవాది షేక్ అన్వర్ బాషాను నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. సందర్భంగా అన్వర్ బాషా మీడియా సమావేశంలో మాట్లాడారు. ఎమ్మెల్సీ బీదా రవిచంద్రను, రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ను కలిసి ఆయన శుభాకాంక్షలు తెలిపారు. బాషా నియామకం పట్ల ఆయన స్నేహితులు, అభిమానులు, బంధుమిత్రులు ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు షేక్ అన్వర్ బాషా. నేను 15 సంవత్సరాల నుంచి నెల్లూరు బార్ అసోసియేషన్ నందు అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. సివిల్ మరియు క్రిమినల్ కేసులు చేస్తుంటాను. అదేవిధంగా ఈరోజు ఆగస్టు 15 79వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న మన దేశ ప్రజలందరికీ నా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అదేవిధంగా నేను గత 2016 సంవత్సరం నుండి TDP legal cell, Nellore legal cell ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. ఈ క్రమంలో పార్టీకి నేను అనేక రకాలుగా నా సహాయ సహకారాలు అందిస్తూ నేను కోర్టుల్లో కానివ్వండి, మా పార్టీకి లీగల్ సెల్ తరఫున సహాయాలు చేస్తూ వస్తున్నాము. ఇదే విధంగా ఎప్పుడైతే గవర్నమెంట్ వచ్చిందో, మా సర్వీస్ గుర్తించిన రాష్ట్ర ప్రభుత్వం వారు నన్ను నిన్న ప్రిన్సిపల్ జూనియర్ సివిల్ జడ్జి కోర్టులకి ఏజీపీగా నన్ను నియమిస్తూ ప్రభుత్వం తరపున కేసులు చేసే అవకాశం ఇచ్చారు. ఈ అవకాశం ఇచ్చిన ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మా జిల్లా మంత్రులు, ఎమ్మెల్యేలు, అధ్యక్షుల వారు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను నాకు ఇచ్చిన ఈ బాధ్యతను సక్రమంగా నిర్వర్తించి గవర్నమెంట్ తరపున నేను నా మనస వాచ కర్మణ నేను వాదించడానికి, ప్రభుత్వం తరపున కేసులు వాదించి ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చే విధంగా నేను ప్రయత్నం చేస్తానని తెలియజేసుకుంటున్నాను. ఈ పదవిలో నేను 3 సంవత్సరాలు కొనసాగుతాను. అనేక సోషల్ యాక్టివిటీస్లో కూడా చేస్తుంటాను. నేను బార్ అసోసియేషన్ జాయింట్ సెక్రటరీ కూడా నేను పనిచేసిన. నెల్లూరు బార్ అసోసియేషన్లో జాయింట్ సెక్రటరీగా ఎన్నికై నేను దాదాపు సంవత్సరం పాటు నేను జాయింట్ సెక్రటరీగా ఉన్నాను. అదేవిధంగా న్యాయవాదులకు సంబంధించిన ఎవరన్నా వాళ్ళకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు కూడాను వాళ్ళకి ఆర్థికంగా సహాయం చేయడం, వాళ్ళకి ఏదైనా లీగల్గా సమస్యలు వచ్చినప్పుడు మేము దాన్ని ఫేస్ చేయడం, అదేవిధంగా పేద ప్రజలకి మా వంతు సహాయం ఏదైనా ఆర్థికంగా చేయడం, అదేవిధంగా చాలామంది అనేక న్యాయవాదులు, నాన్ ప్రాక్టీస్ న్యాయవాదులు అనేక మంది వాళ్ళు ఇళ్లలో ఉండి వాళ్ళు కనీసం సంపాదించుకునే పరిస్థితులు లేనప్పుడు వాళ్ళ దగ్గరికి పోవడం, వాళ్ళ బాగోగులు చూసుకోవడం, వాళ్ళకి అవసరాలకి ఏదైనా సహాయ సహకారాలు అందించడం అటు కూడా చేసాం. అదేవిధంగా చాలామంది న్యాయవాదులు తాలూకు ఆరోగ్యం బాగలేనప్పుడు, వాళ్ళ ఫైనాన్షియల్ పరిస్థితి లేనప్పుడు మేము న్యాయవాదులందరినీ సేకరించి వాళ్ళ తరపున కొంత ఫండ్ కలెక్షన్ చేసి వాళ్లకు మేము ఆర్థికంగా సహాయం చేసిన దాఖలాలు కూడా ఉన్నాయి. మేము ఫస్ట్ మొదటి నుంచి కూడా న్యాయవాదుల తాలూకు అనేక సంక్షేమ కార్యక్రమాలు కానివ్వండి, సోషల్ యాక్టివిటీస్ కానీ చేస్తూ బార్ అసోసియేషన్ ఒక మంచి పేరు తెచ్చుకొని మేము జాయింట్ సెక్రటరీగా పనిచేసిన గుర్తింపు నాకు ఉంది నెల్లూరు బార్ అసోసియేషన్ నందు. నా నెల్లూరు ప్రజలందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. షేక్ అన్వర్ బాషా, assistant government pleader, Nellore.